మీకోసం tandel గురించి 7 ఆసక్తికర విషయాలు thy_journal ఛానల్లో. tandel అనేది గుజరాతీ పదం నుంచి వచ్చింది. tandel అంటే షిప్ యొక్క కెప్టెన్ అని కానీ లేక పెద్ద లీడర్గా కానీ అనుకోవచ్చు. Naga chaitanya గారిని తండేల్లా అంటే ఒక లీడర్లా ప్రజెంట్ చేస్తున్నారన్నమాట. బుజ్జి తల్లి యాక్చువల్గా శోభితా గారి పేరట, తన సిగ్నేచర్ నేమ్గా భావించేవారట. అయితే బుజ్జి తల్లి అనే పదాన్ని తండేల్లో వాడడం చూసి ఫీల్ అయ్యారని Naga chaitanya గారు ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆట పట్టించారు. అసలు ఈ చిత్రం దర్శకులు చందు మొండేటి చాలా హైగాను మరియు ఉత్కంఠభరితంగా ఫీల్ అయిన కథ పాకిస్తాన్లో షిప్ క్రూ చిక్కుకోవడం. కానీ ఈ కథని తెరకెక్కిస్తున్నప్పుడు పాకిస్తాన్ మీద ఉన్న సన్నివేశాలన్నిటివి చాలా తగ్గిపోయిందంట. ఎందుకంటే ఈ చిత్రాన్ని ఒక ప్రేమ కథా కావ్యంగా తెరకెక్కించడం వలన. ఈ చిత్రానికి సంగీత దర్శకునిగా ఎవరిని తీసుకోవాలని అల్లు అరవింద్ గారు తటపటాయిస్తున్నప్పుడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారిని సంప్రదించారంట. దేవిని పెట్టుకోవచ్చు కదా అని అల్లు అర్జున్ గారు సిఫార్సు చేస్తే అల్లు అరవింద్ గారు సందేహించి ఇలా అన్నారట, మీరు పుష్పకి దేవిని పెట్టుకున్నారు, పుష్ప ఎలాంటి సినిమానో నాకు తెలుసు, మొత్తం దేవిని మీరే లాగేసుకుంటారు, అతను దీనికి పని చేయడం కష్టమవుతుంది అని. అయితే అల్లు అర్జున్ ఒకటే మాట అన్నారంట, లవ్ స్టోరీ అంటే దేవినే, ఆలోచించక్కర్లేదు అని. అలా అల్లు అర్జున్ సజెషన్తో దేవిశ్రీ ప్రసాద్ గారిని సంప్రదించారు. సంగీతం ఆల్రెడీ బ్లాక్ బస్టర్ అయ్యి వైరల్ అయిన విషయం తెలిసిందే. ఈ ఫిల్మ్ కోసం చైతన్య గారు చిత్రం విడుదలయ్యేదాకా అదే వేషంలో ఉండాలని అల్లు అరవింద్ గారు చైకి చెప్పారంట. Naga chaitanya శోభితా గారి వెడ్డింగ్ పిక్స్ లో కూడా ఆయన ఇదే లుక్ లో కనిపిస్తారు. అల్లు అరవింద్ గారు పెళ్లికి హాజరైనప్పుడు శోభితా గారు అరవింద్ గారితో ఇలా అన్నారంట, నాకు ఒక ప్రశ్న ఉంది అరవింద్ గారు, మా ఆయన ముఖాన్ని నాకు ఎప్పుడు చూపిస్తారు అని అడిగారంట. ఈ విషయాన్ని tandel లేటెస్ట్ ఇంటర్వ్యూస్లో అల్లు అరవింద్ గారు స్వయంగా చెప్పుకొచ్చారు. ఈ చిత్రానికి వేరొక ఇంటర్వెల్ ఉండేదట. అయితే రీసెర్చ్లో భాగంగా ఒక తుఫాను గురించి తెలిసిందట. చందు మొండేటి గారికి ఇది ఇంటర్వెల్గా మలిచితే బాగుంటుందని ఆలోచన వచ్చిందట. అదే సమయంలో బన్నీవాసు గారు ఇదే ప్రస్తావించడంతో ఇదివరకు అనుకున్న ఇంటర్వెల్ని మార్చి తుఫాను సన్నివేశాలని తెరకెక్కించారట. ఇనిషియల్గా ఈ చిత్రానికి దర్శకులుగా చందు మొండేటి కాదట. Karthikeya 2 pan India blockbuster తర్వాత గీతా ఆర్ట్స్ నుంచి చందు మొండేటికి పిలుపొచ్చింది. అయితే బడ్జెట్ ఎంతైనా పర్లేదని, 300 కోట్ల వరకు అయినా కూడా పర్లేదని, హీరోలుగా సూర్య గారు కానీ రామ్ చరణ్ గారిని కానీ చూస్ చేసుకోమని ఆఫర్ ఇచ్చారట. ఇది ఇలా ఉండగానే tandel కథ గీతా ఆర్ట్స్ దగ్గర విని చందు గారికి నచ్చి నేను ఈ చిత్రాన్ని డైరెక్ట్ చేస్తానని అన్నారట. దీనికి గీతా ఆర్ట్స్ ఇలా అన్నారు, ఇది పెద్ద బడ్జెట్ చిత్రం కాదు, నువ్వు చేయడంలో మాకేం ఇబ్బంది లేదు, కానీ నీకు మరీ అంతగా నచ్చితే కథనం మరియు సంభాషణలు రాయి అన్నారట. ఈ కథని నేరేట్ చేయడానికి హీరో Naga chaitanya గారి దగ్గరికి వెళ్ళి చందు గారే నేరేషన్ ఇచ్చారట. దీనికి మునుపు Naga chaitanya మరియు చందు కాంబోలో 2 చిత్రాలు వచ్చిన విషయం తెలిసిందే. అవి ప్రేమం మరియు సవ్యసాచి. నెరేషన్ అయిపోయిన తర్వాత చైతన్య గారు చందుకి కాల్ చేసి నేను ఒక మాట కూడా మాట్లాడను నీకు నచ్చకుంటే, బట్ నేను చెప్పేది విను, జస్ట్ థింక్ వన్స్. నువ్వు నెరేట్ చేసిన తీరు చూస్తుంటే కథలోకి ఎంత లీనమయ్యావో తెలుస్తుంది. దీనికి డైరెక్షన్ నువ్వు కాకుండా ఎవరు చేసినా కూడా ఇది ఇలా రాదు చందు, ఆలోచించు అని అన్నారట. అలా చందు మొండేటి గారే దర్శకత్వ బాధ్యతలు కూడా స్వీకరించారట.